బీసీజేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో గ్రామ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బొడ్డు నరసింహులు యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యే వరకు తమ పోరాటాన్ని ఆపమన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మండలంలోని జేఏసీని ఎన్నుకోవడం చాలా సంతోషకరమన్నారు. రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తమకు న్యాయంగా అందవలసిన రిజర్వేషన్ వచ్చే వరకు బీసీ వ్యతిరేకులతో పోరాటం చేస్తూనే ఉంటామన్నారు. కార్యక్రమంలో గ్రామ నూతన అధ్యక్షులు ఆంజనేయులు, ఉపాధ్యక్షులు తిరుపతి, హరికృష్ణ, కార్యవర్గ సభ్యులు, మండల అధ్యక్షులు వెంకటేశం, నాయకులు సత్తయ్య, నరేందర్, సురేష్ గౌడ్ పాల్గొన్నారు.
తొగుట మండలంలోని జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో తెలంగాణలోని ఫస్ట్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో గ్రామ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. తొగుట మండలంలో కూడా మండల జేఏసీ అధ్యక్షుని కూడా గత వారమే మేము ఎన్నుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమం కన్నా బీసీల ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని ఎప్పటికప్పుడు బీసీలను చైతన్యపరుస్తూ ముందుకు తీసుకెళ్తూ రిజర్వేషన్ మాకు కాదు ఇచ్చేది, ఇలా ఓసీ నాయకులకు వాళ్ళకే రిజర్వేషన్ ప్రకటించి వారికి మాత్రమే పరిమితి స్థానాలు ఇచ్చి మిగతా స్థానాల్లో బీసీలనే ఇలా ఎలక్షన్ ఉండే విధంగా బీసీ పోరాటం అనేది మేము ముందుకు వెళ్తాం. జై బీసీ.
బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులు, అదేవిధంగా తొగుట మండల బీసీ నాయకులు మా సొంత గ్రామం జప్తిలింగారెడ్డిపల్లి గ్రామానికి వచ్చి బీసీ జేఏసీ గ్రామ కమిటీని ఏర్పాటు చేసి అధ్యక్షులుగా, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా మిగతా మొత్తం పూర్తి కమిటీని ఎన్నుకున్నందుకు తొగుట మండల బీసీ జేఏసీ నాయకులకు, జిల్లా నాయకులకు, సహకరించినటువంటి మా గ్రామ బీసీ యువతకు, విద్యార్థి నాయకులకు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.